అందరికీ హాయ్, ఎలా ఉన్నారండి? మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. చాలా కాలం తర్వాత మరొక మంచి ఎపిసోడ్ తోటి మీ ముందున్నాను. అసలు ఈరోజు నేను మీ అందరితో మాట్లాడాలి అనుకుంటున్న విషయం ఏంటంటే, ఫుడ్ డెలివరీ బాయ్కి భోజన ప్రియుడు, క్యాబ్ డ్రైవర్కి ప్రయాణికుడు, బ్యాంక్ ఉద్యోగికి ఖాతాదారుడు, ఇలా చాలా చాలా సందర్భాల్లో చాలామంది రేటింగ్ ఇస్తూ ఉంటారు. ఎదుటి వ్యక్తి పనితీరును బట్టి కొన్నిసార్లు 5 నక్షత్రాలతో మురిపిస్తారు. అదేనండి 5 స్టార్ రేటింగ్ అంటూ ఉంటాం కదా, అదే. కొన్నిసార్లు సింగిల్ స్టార్తో చినబుచ్చుతూ ఉంటారు. ఇదే మదింపు పద్ధతిని జీవితానికి కూడా అన్వయించుకోవచ్చు. వ్యక్తిగా, కుటుంబ సభ్యుడిగా, ఉద్యోగిగా, సంఘజీవిగా మనకి మనమే రేటింగ్ ఇచ్చుకోవచ్చు. కట్టల కొద్దీ కాగితాలతో అవసరం లేదు, కప్పుల కొద్దీ కాఫీ ఖాళీ చేయాల్సిన పని లేదు, నిద్ర మానుకుని దిక్కులు చూస్తూ కూర్చోవాల్సిన అగత్యమూ లేదు. 5 చుక్కల్ని మన జీవితంలో గమనించుకుంటే చాలు, మనం ఏంటి అనేది మనకే అర్థమవుతూ ఉంటుంది. అసలు ఈ 5 స్టార్ రేటింగ్ ఏంటి? అదే విధంగా ఒక వ్యక్తి జీవితంలో ఈ 5 స్టార్ రేటింగ్ అనేది ఎలా ఉంటుంది? అసలు మీ జీవితానికి మీరిచ్చుకునే 5 స్టార్ రేటింగ్ ఎంత అనేది ఒకసారి చూద్దాం. మీరు కనుక అత్యద్భుతమైన మనిషి అయితే 5 నక్షత్రాలు, అదే 5 స్టార్ మీరు. అదే అద్భుతం అయితే 4 స్టార్, ఉత్తమంగా ఉన్నారు అంటే 3 స్టార్, సామాన్యంగా ఉన్నారు అంటే 2 స్టార్, అతి సామాన్యంగా ఉన్నారు అంటే సింగిల్ స్టార్. మరి మీరు ఏ స్టార్ ఏ కోవలోకి వస్తారు అనేది మీరే డిసైడ్ చేసుకోవాలి. మరి ఈ స్టార్ల గురించి ఒక మనిషిగా మనకెన్ని స్టార్స్ మనం ఇచ్చుకోవాలనేది ఒక్కసారి ప్రతి విషయంలోనూ చూద్దాం. ముందుగా కుటుంబం. సంపదలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కాలం గడిచే కొద్దీ స్నేహబంధాలు పలచబడిపోతూ ఉంటాయి. ఉద్యోగ వైభవం 60 దగ్గర ఆగిపోతూ ఉంటుంది. కడదాకా నిలిచేది ఒక్క కుటుంబం మాత్రమే. ప్లాట్లు, ఫ్లాట్లు ఆర్థికమైన ఆస్తులైతే కుటుంబం ఉద్వేగపరమైన ఆస్తి. చాలామంది సంపాదనలో పడిపోయి బంధాల్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. కుటుంబం అంటే ప్రేమ, దానితోటి పాటు బాధ్యత కూడా. భార్యా పిల్లల మీద ఎక్కడ లేని అనురాగం కురిపించినా కనీస అవసరాలు తీర్చలేని వ్యక్తిని ఫ్యామిలీ మ్యాన్గా ఎవ్వరూ ఆమోదించరు. తన వాళ్లకు సకల సౌకర్యాలు సమకూరుస్తున్నా వాళ్ల కోసం పట్టుమని 10 నిమిషాలైనా కేటాయించలేని మనిషిని కుటుంబ వ్యక్తిగా అస్సలు పరిగణించరు. కుటుంబానికి మీ ప్రాధాన్యం ఎంత, బంధాలకు మీరిచ్చే విలువ ఏ పాటిది, ఈ కోణంలో మీకు మీరు ఎన్ని స్టార్స్ ఇచ్చుకుంటారో ఒక్కసారి ఆలోచించండి. ఆ తర్వాతది ఆరోగ్యం. శరీరం అనేది శక్తికి కేంద్రం, ఆరోగ్యం దానికి ఇంధనం లాంటిది. మనం ఎన్నేళ్లు బతకాలన్నది, ఎంత ఆనందంగా జీవించాలన్నది శరీర ఆరోగ్యమే నిర్ణయిస్తూ ఉంటుంది. కానీ చాలామంది మంచాన పడే వరకు రోగాల్ని పట్టించుకోరు, ఐసీయూలో పడేసే వరకు బతుకు విలువ తెలుసుకోరు. మీ జీవితం ఎంతో మీకు తెలుసు, మీ ఆస్తుపాస్తుల విలువెంతో కూడా మీకు తెలుసు. కానీ మీ BMI, అదేనండి బాడీ మాస్ ఇండెక్స్ అంటూ ఉంటాం, ఈ వివరాలు మాత్రం ఠక్కున గుర్తుకురావు. ఫ్రెండ్స్తో కలిసి పలానా రెస్టారెంట్కి ఎప్పుడు వెళ్లారో తణుకోకుండా చెప్పగలరు. కానీ చివరిసారిగా ఎప్పుడు మీరు మెడికల్ టెస్టులు చేయించుకున్నారు అని అడిగితే మాత్రం మర్చిపోతూ ఉంటారు. రక్తపోటు ఎంతుంది, లేదంటే మీ షుగర్ లెవెల్ అని అడిగితే బిక్కమొహం వేస్తూ ఉంటారు చాలామంది. ఇంతకు మించిన నిర్లక్ష్యం ఏదైనా ఉంటుందా చెప్పండి? ప్రపంచ చరిత్ర మనందరికీ తెలియకపోయినా నష్టం లేదు, కానీ మన ఆరోగ్య చరిత్ర మాత్రం మనందరికీ తెలియాలి. మనల్ని వేధిస్తున్న రుగ్మతల మీద అవగాహన అనేది ఉండాలి. అందుకు తగ్గట్టు జీవనశైలిని మార్చుకోవాలి, తగిన చికిత్స తీసుకోవాలి, తప్పనిసరైతే సర్జరీలు కూడా సిద్ధపడాలి. మరి ఆరోగ్యం చైతన్యంలో మీరు ఎన్ని నక్షత్రాల పరిధిలోకి వస్తారు? అదేనండి, ఎంత రేటింగ్ ఇచ్చుకుంటారు? ఆ తర్వాతది డబ్బు. ఆర్థికంగా బలంగా ఉండాలని ప్రతి ఒక్కళ్ళు అనుకుంటూ ఉంటాం. డబ్బే జీవితం కాకపోవచ్చు, కానీ డబ్బు లేని జీవితం దుర్భరం. కరెన్సీ మన జీవన నాణ్యతని శాసిస్తూ ఉంటుంది. ఎంత మంచి భోజనం చేస్తాం, ఎంత విశాలమైన ఇంట్లో ఉంటాం, ఎంత సౌకర్యవంతమైన బట్టలు కట్టుకుంటాం అనేది డబ్బే నిర్ణయిస్తూ ఉంటుంది. అలా అని మనం బిల్ గేట్స్ కానవసరం లేదండి. చివరి రోజు వరకు మన బిల్లులు మనమే కట్టుకోగలిగే స్తోమత ఉంటే చాలు. మన ఆర్థిక ప్రయాణం సాఫీగా సాగాలంటే 25 ఏళ్ల వయసులోనే మిగతా 75 ఏళ్ల గురించి ఆలోచించాలి. తొలి జీతంతోనే పొదుపు మదుపు మొదలుపెట్టాలి. కుటుంబం విస్తరించే కొద్దీ, బాధ్యతలు పెరిగే కొద్దీ కేటాయింపులు పెరగాలి. ఇదంతా జరగాలంటే సంపాదన పెరగాలి. కాదు కాదు, మనమే పెంచుకోవాలి. సొంతిల్లు, అత్యవసర నిధి, పిల్లల చదువులు, పెళ్లిళ్లు, రిటైర్మెంట్ ఫండ్, ఏ పద్దుకి కేటాయింపు ఆ పద్దుకే. అద్భుతాలు జరిగిపోతాయనో ఐశ్వర్యాలు వచ్చి పడతాయనో కలలు కంటూ కూర్చోకూడదు. ఆ ఆయాచిత సంపాదన మనకెందుకు చెప్పండి? కష్టపడి సంపాదిద్దాం, అందులో కొంత కష్టకాలానికి దాచుకుందాం. డబ్బు విషయంలో మీకు ఏ మేరకి స్పష్టత ఉంది? ఆర్థిక జీవిగా మీకు మీరిచ్చుకునే రేటింగ్ ఎంత అంటారు అసలు? ఒక్కసారి ఆలోచించండి. తర్వాతది కెరీర్ గురించి చూద్దాం. కెరీర్లో మీకు ఎన్ని నక్షత్రాలు వస్తాయి? అదేనండి, మీకు మీరిచ్చుకునే రేటింగ్ ఎంత అనేది ఒకసారి చూద్దాం. పేరు పక్కన చదువు ఎంత ముఖ్యమో చదువు కింద హోదా కూడా అంతే ప్రధానం. ఆ గుర్తింపు ఆధారంగానే జీవితంలో ఎదుగుదలుంటుంది. అటు ఇటుగా 25 ఏళ్ల ప్రాయంలో కెరీర్ ఎంపిక పూర్తవుతుంది. ఆ ఎంపిక యాదృచ్ఛికం కావచ్చు, లేదంటే ఏరికోరి ఇష్టంగా స్వీకరించిందైనా అవ్వచ్చు. ఆ తర్వాత అదే మన సర్వస్వం అయిపోతుంది. ఆ వృత్తి ఉద్యోగాల్ని కొందరు ప్రేమిస్తారు, కొందరు ద్వేషిస్తారు. కెరీర్ని తిట్టుకోవడం అంటే తినే అన్నానికి వంకలు పెట్టడమే అని నా అభిప్రాయం. ఇక్కడ రెండే రెండు దారులండి, క్విట్ లేదా ఫిట్. ఇది నచ్చకపోతే ఇంకొకటి, అది నచ్చకపోతే మరొకటి. ఎక్కడా రాజీ పడొద్దు. ఆ పనిలో నిన్ను నువ్వు చూసుకునే వరకు ఆగిపోవద్దు. నెవర్ సెటిల్ అని సలహా ఇస్తారు స్టీవ్ జాబ్స్. నచ్చిన పనిలో ఆనందాన్ని పొందుతాం, అద్భుతాలు చేస్తాం. నచ్చని పనిలో ఒత్తిడిని అనుభవిస్తాం, తప్పులు చేస్తాం. కాబట్టి కెరీర్ ఎంపికలో జాగ్రత్తగా వ్యవహరించాలి. జీతభత్యాలు, కంపెనీ బ్రాండ్ విలువ ఏదైనా మన ఆసక్తి తర్వాతే అని మాత్రం ఒక్కసారి గుర్తుంచుకోండి. వృత్తి ఉద్యోగాల్లో మీరెంత సంతృప్తిగా ఉన్నారు? కెరీర్ జీవిగా మీకు ఎన్ని నక్షత్రాలు మీరిచ్చుకుంటారు? అది కూడా ఇంకొకసారి ఆలోచించండి. తర్వాతది సామాజిక జీవితం. మనిషి అన్నవాడు సామాజిక జీవి. మరి మీ సామాజిక జీవితానికి మీరు ఎన్ని నక్షత్రాలు ఇచ్చుకుంటారో చూద్దాం. మనిషి స్వతహాగా సామాజికుడు, పలకరింపులకు పరితపిస్తాడు, కుశల ప్రశ్నలకు ఆరాటపడతాడు. ఆ బంధాలు మనసుని ప్రభావితం చేస్తాయి కూడా. నలుగురి మధ్య ఉన్నప్పుడు సంతోషంగా అనిపిస్తుంది, ఒంటరితనం అనేది దగ్గరికే రాదు, సమస్యలు కృంగదీయవు. కాబట్టి సహోద్యోగులు, సహపాఠీలు, స్వగ్రామవాసులు ఇలా అన్ని వైపులకు మన స్నేహ హస్తాన్ని విస్తరిస్తూ ఉండాలి. పాత వాళ్ళని నిలుపుకుంటూనే కొత్త వాళ్ళని కూడా కలుపుకోగలగాలి. కొత్త వ్యక్తిని చూసినప్పుడు, కొత్త గొంతుగా విన్నప్పుడు, కొత్త మిత్రుడితో మాట్లాడినప్పుడు మెదడు మహా చురుగ్గా స్పందిస్తుందని ఎన్నో రీసెర్చ్ల్లో కూడా తెలియాయి. షేక్ హ్యాండ్లు, ఆలింగనాల ప్రభావం కూడా తక్కువేం కాదండి. ఆ దెబ్బకి ఒత్తిడి హార్మోన్లు కూడా తోకముడుస్తాయట. మీ స్నేహితుల గురించి మీరు చెప్పండి, మీ గురించి నేను చెబుతాను అనే మాట అక్షరాల నిజం. మెదడులో మిర్రర్ న్యూరాన్స్ అంటే సామాజిక బంధాలకు స్పందిస్తూ ఉంటాయట. ఎదుటి మనిషి మాట తీరుకు, హావభావాలకు, ఉద్వేగాలకు మనల్ని ప్రభావితం చేస్తూ ఉంటాయట. ఆ వ్యక్తి కోపిష్టైతే మనలో కోపాన్ని రెచ్చగొడతాయి, అతను శాంత స్వభావి అయితే మనకు ప్రశాంతత పంచుతాయి. కాబట్టి మన చుట్టూ ఎవరు ఉండాలన్నది మనమే నిర్ణయించుకోవాలి. సామాజిక జీవితం మందగించకుండా చూసుకోవాలి. శుభకార్యాలకు హాజరు కావాలి, సామాజిక వేడుకల్లో పాల్గొవాలి. వాకర్స్ క్లబ్, లాఫర్స్ క్లబ్ లాంటి వాటిల్లో సభ్యత్వం తీసుకోండి. మన బలగమే మన బలం అని గుర్తుంచుకోండి. మరి మీరు మీ సామాజిక జీవితానికి ఎన్ని స్టార్స్ ఇచ్చుకుంటారు ఒకసారి మీరే ఆలోచించుకోండి. రోజూ కొంత సమయం మీకోసం మీరు కేటాయించుకోండి. ఆ కొద్దిసేపు ఇష్టమైన సంగీతం వింటారు, నచ్చిన పుస్తకాలు చదువుతారు, డైరీ రాసుకుంటారు, కవితలు అల్లుకుంటారు, డాన్స్ చేస్తారు, ఈత కొడతారు, మొక్కలు పెంచుతారు. అంతా మీ ఇష్టం. అది అచ్చంగా మీ సమయమే. మీకు మీరే బాస్, మీకు మీరే దాస్. మీ టైం అంటే ఇదే. దీనివల్లే ఒత్తిడి తగ్గుతుందని, వృత్తిగత వ్యక్తిగత జీవితాల్లో ఒక బ్యాలెన్స్ అనేది సాధ్యం అవుతుందని మానసిక నిపుణులు చెబుతూ ఉన్నారు. నడక, పరుగు, ట్రెడ్మిల్, యోగా, ధ్యానం, ప్రాణాయామం, శారీరక మానసిక వ్యాయామాల్ని ఇందులో భాగంగా కూడా చేసుకోవచ్చు. రోజు మీకంటూ ఎంత సమయం కేటాయించుకుంటారు? ఆ బేరీజులో మీకు ఎన్ని స్టార్స్ ఇచ్చుకుంటారు అనేది మీ వికాసం మీద ఆధారపడి ఉంటుంది. మరి ఈ వికాసానికి మీరిచ్చుకునే నక్షత్రాలు ఎన్ని? ఒక్కసారి ఆలోచించండి. తర్వాత జ్ఞాపకాలకి మీరిచ్చే నక్షత్రాలు ఎన్నో ఒక్కసారి చూద్దామండి. జీవితం జ్ఞాపకాల సమాహారం. మన ప్రమేయం లేకుండానే అనేక జ్ఞాపకాలు పోగవుతాయి. అందులో తీపి జ్ఞాపకాల్ని భద్రంగా దాచుకుంటాం, చెడు జ్ఞాపకాలేమో వద్దన్నా వెంటాడుతూనే ఉంటాయి. జీవితాన్ని ప్రేమించేవారు అక్కడితో ఆగిపోరు, తమదైన అనుభవాల మూటను తయారు చేసుకుంటారు. జ్ఞాపకాల సేకరణ ఓ ఉత్తమ అభిరుచి. కొత్త ప్రదేశాలకు వెళ్ళాలి, కొత్త రుచులు ఆస్వాదించాలి, కొత్త భాషలు నేర్చుకోవాలి, కొత్త కళ్లను పరిచయం చేసుకోవాలి. అప్పుడే జీవితం అనేది బోరు కొట్టకుండా ఉంటుంది, భారంగానూ అనిపించదు. కాకపోతే మనిషి జ్ఞాపక శక్తి పరిమితమైంది. కొన్నిసార్లు తీపి అనుభవాలు కూడా మెదడు అరల్లో మాయమైపోతూ ఉంటాయి. ఆ ఇబ్బంది రాకుండా మెమరీ బాక్స్ ఏర్పాటు చేసుకోవాలి. ఏదైనా ప్రదేశానికి వెళ్ళినప్పుడు గుర్తుగా అక్కడి నుంచి ఏదైనా వస్తువును తెచ్చుకోవచ్చు. లేదంటే రైలు టికెట్లు, విమానం టికెట్లు, జాగ్రత్తగా భద్రపరచుకోవచ్చు. ఆ జ్ఞాపకాల్ని డైరీలో రాసుకోవచ్చు, సోషల్ మీడియాలో పోస్ట్ చేసుకోవచ్చు. ఆత్మీయులతో ముచ్చట్లు కూడా మంచి జ్ఞాపకాలే అని నాకు అనిపిస్తూ ఉంటుంది. అవన్నీ గుర్తొచ్చినప్పుడల్లా పెదాలపై నవ్వులు విరుస్తూ ఉంటాయి. నెమరువేత మెదడుకు మంచి ఎక్సర్సైజ్ కూడా. దీంతో జ్ఞాపకశక్తి సమస్యలనేవే రావుట. మెమరీ బ్యాంకులో పుష్కలమైన నిధులు ఉన్నవారిని ఆల్జీమర్స్ లాంటి రుగ్మతలు ఎప్పటికీ వేధించవు. మీ మెమరీ బాక్స్ పరిస్థితి ఏంటి? నిండుగా ఉందా? నిండుకుని ఉందా? జ్ఞాపకాల బాటసారిగా మీకు మీరు ఎన్ని స్టార్లు ఇచ్చుకుంటారు? ఒక్కసారి మీరే ఆలోచించండి. అంతర్మథనం, ఆత్మ సమీక్ష, ఇవన్నీ మనం ఎప్పుడు వింటున్న పదాలే. మరి మీరు మీ ఆత్మ సమీక్షకి ఎన్ని నక్షత్రాలు ఇచ్చుకుంటారు? మనం కోరుకున్న జీవితం ఇదేనా? మన గురిపెట్టిన లక్ష్యం అదేనా? సమీక్షించుకోండి. ఎందుకంటే మన జీవితాన్ని మనమే నిర్ణయించుకోగలం. చాలా సందర్భాల్లో నలుగురు మన గురించి మాట్లాడుకునేది మన వ్యక్తిత్వం అని భ్రమపడతాం. అది అస్సలు నిజం కాదు. లోతైన అంతర్మథనంలోనే మన నిజావతారం బయటకొస్తూ ఉంటుంది. దీన్నే ఆధ్యాత్మికవేత్తలు స్వస్వరూప జ్ఞానం అంటారు. ఆ స్పష్టత లేనంతకాలం మన మనసు మోటారు సైకిల్ వెనక పరుగులు పెట్టే కుక్కతో సమానం. ఎందుకు పరిగెడుతుందో, ఎందుకు ఆగిపోతుందో దానికి తెలియదు, ఏం ఆశిస్తుందో కూడా తెలియదు. అలాంటి అర్థం లేని ఉరుకులు పరుగులు తీవ్ర నష్టం కలిగిస్తూ ఉంటాయి, పశ్చాత్తాపాన్ని మిగులుస్తూ ఉంటాయి. కొత్త దారిని నిర్మించుకోవడానికైనా, పాత దారులు మరమ్మతులు చేసుకోవడానికైనా స్వీయ సమీక్షే ఆధారం. ఈ ప్రక్రియ మన ఆత్మకి స్కానింగ్ లాంటిది. మనసును ఊపేసే ఉద్వేగాలు, గుండెను కొలిమిగా మార్చే అసూయ ద్వేషాలు, రక్తపోటును పెంచేసే ఒత్తిళ్లు, ఆలోచనల్ని దారి తప్పించే దురాశలు ఆ రిపోర్ట్లు వెల్లడవుతూ ఉంటాయి. వ్యాయామంతో ఒంట్లో చెడు కొవ్వుని వదిలించుకున్నట్టు ఆత్మ సమీక్షతో మనసు పైన పడిన భారాన్ని దించేసుకోవాలి. ఎంత తక్కువ లగేజీ ఉంటే అంత సుఖవంతమైన ప్రయాణం. ఇంతకీ మీ స్వస్వరూప జ్ఞానానికి ఎన్ని నక్షత్రాలు ఇస్తారు? అదే మీ ఆత్మ సమీక్షకి మీకు మీరుగా ఎన్ని నక్షత్రాలు ఇచ్చుకుంటారు? ఒక్కసారి ఆలోచించండి. పెద్ద ఉద్యోగం చేయాలనుకుంటాం, కాలం కలిసిరాక గుమస్తాగా మిగిలిపోతాం. కోట్లు సంపాదించాలి అనుకుంటాం, వ్యాపారంలో దివాలాతో అజ్ఞాతంలోకి వెళ్ళిపోతాం. అందరూ మనవాళ్లే అనుకుంటాం, అంతా పరాయి మనుషులేనని తేలిపోతుంది. అవును, జీవితం ఇలానే ఉంటుంది. అంచనాలకి అందదు, ఊహలకి చిక్కదు. ఆ దెబ్బల్ని ఎంత ధైర్యంగా భరించాం, ఆ గాయాల్ని ఎంత వేగంగా మాంచుకున్నాం అన్నదే ముఖ్యం. అయినా మనిషికి యుద్ధం కొత్తేమీ కాదు. అమ్మ కడుపులో ఉమ్మ నీటిలోనే మనుగడ కోసం పోరాటం మొదలవుతుంది. పోరాడి పోరాడి పేగు తెంచుకుని మరీ ప్రపంచంలోకి వస్తాం. పడుతూ లేస్తూ నడక నేర్చుకుంటాం, గెలుస్తూ ఓడుతూ జీవితంలో స్థిరపడతాం. కాలం గడిచే కొద్దీ ఆ మనోబలం మసకబారుతుంది. చిన్నపాటి ఓటమికే చిగురుటాకులా వణికిపోతాం. ఒకటి రెండు అవరోధాలకే కుదేలైపోతాం. జీవన పోరాటం సాగించాల్సిన పద్ధతి ఇది కాదు. సంక్షోభాల సమయంలో సర్వశక్తులు సమీకరించుకోవాలి, ఎదురొడ్డి నిలవాలి, పోరాడి గెలవాలి. అలా అని విజయాన్ని తలకెక్కించుకోకూడదు. మరి మీలోని మనోబలానికి మీరు ఎన్ని నక్షత్రాలు, అదే ఎంత రేటింగ్ ఇచ్చుకుంటారో ఒక్కసారి ఆలోచించండి.
స్వామి, జీవితం విలువెంత అడిగాడు శిష్యుడు. జన్గురువు ఒక చిన్న నవ్వు నవ్వి పక్కనే ఉన్న గుండ్రాయి చేతిలో పెట్టాడు. ఈ రోజు సంతకెళ్ళు, రేపు రత్నాల వీధికెళ్ళు, ఎల్లుండి రాజుగారి కొలువుకెళ్ళు, ఎక్కడా ఏమీ మాట్లాడొద్దు, ఆ తర్వాత నా దగ్గరికి రా అని ఆదేశించాడు. అలానే చేశాడు శిష్యుడు. నాలుగో రోజు గుండ్రాయితో సహా మళ్లీ ఆశ్రమానికి చేరుకున్నాడు శిష్యుడు. గురూజీ, సంతలోని వ్యాపారి దీన్ని తూకం రాయి అనుకున్నాడేమో 10 వరహాలు అడిగాడు. రత్నాల వ్యాపారికి అమూల్యమైన రత్నంలా కనిపించిందేమో 10,000 వరహాలకి ఇవ్వమని బతిమాలాడు. రాజుగారు దైవశిలగా భావించారు, 1,00,000 వరహాలు ఇస్తా అన్నారు అని అబ్బురంగా చెప్పాడు శిష్యుడు. జీవితం అంతే, నువ్వు ఎంచుకున్న స్థానమే నీ విలువని నిర్ణయిస్తుంది అని జవాబిచ్చాడు గురువు. 5 నక్షత్రాల బేరీజు లక్ష్యము అలాంటిదే. మనం ఎక్కడున్నామో తెలిస్తే ఎక్కడికి వెళ్లాలో తెలుసుకోవడం పెద్ద కష్టమేమీ కాదు, అక్కడికి చేరుకోవడం అసాధ్యమూ కాదు. మరి మీరేమంటారు?